హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేను నా మార్నింగ్ రొటీన్ని చూపిస్తున్నాను. వన్ అవర్లో నేను breakfast lunch ఎలా కుక్ చేస్తానో చూపిస్తున్నాను. ఫస్ట్ కిచెన్లోకి రాగానే ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకుంటాను. వామ్ వాటర్ అవి బాటిల్లోకి పోసేసుకొని పక్కన పెట్టేస్తాను. కిడ్స్, హస్బెండ్ తాగటానికి పెట్టేస్తాను. తరువాత రైస్ని సోక్ చేసేసి పెట్టేస్తాను. రైస్ సోక్ అయ్యేలోపు నేను ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈరోజు గుత్తొంకాయ చేస్తున్నాను ఈ వైట్ వంకాయలతో. ఈ వైట్ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను వెళ్ళే మార్కెట్లో ఫార్మర్స్ పెట్టుకొని ఉంటారనమాట కొంతమంది. వాళ్ళ దగ్గర మనకు ఇలా రకరకాల వంకాయలు దొరుకుతుంటాయి. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకి తొడిమ అనేది లావుగా ఉందంటే మనకు వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి అని అర్థం. ఈ టిప్ మీ అందరికీ తెలుసు అనుకోండి, నేనేదో షేర్ చేస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇలా వంకాయల్ని విడిపోకుండా ఫోర్ ఘాట్లు పెట్టేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను వంకాయలో స్టఫ్ చేసుకోవటానికి మసాలా రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం గార్లిక్, జింజరు, పల్లీలు, కొంచెం కోకోనట్, వన్ స్మాల్ ఆనియన్, నువ్వులు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసేసుకొని ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మనకు కన్సిస్టెన్సీ అనేది మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత వాటిలో స్టఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ పిల్లలు లేచేశారు, వాళ్ళ కోసం హనీ లెమన్ వాటర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇద్దరికి చెరో గ్లాసు హనీ లెమన్ వేసేసి మిక్స్ చేసేసి చేస్తే వాళ్ళు తాగేస్తారు. నేను ఇలా హనీ లెమన్ వాటర్ ఇవ్వటానికి రోజు ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ స్కూల్లో వాటర్ తాగకపోయినా కూడా డీహైడ్రేట్ అవ్వకుండా మార్నింగ్ మనం ఒక గ్లాస్ ఇలా తాపేస్తే వాళ్ళు తాగకపోయినా పర్లేదు, తాగితే ఇంకా హ్యాపీ. మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు తాగరు కదా, అందుకే నేను మార్నింగ్ ఇలా ఇచ్చేస్తాను. తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలానంతటిని ఈ వంకాయల్లో స్టఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ వంకాయలు చూడండి ఇలా బాగా ఫ్రై అయిన తరువాత మనం ముందే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలో నుంచి కొంచెం మసాలా మిగిలి ఉంటే ఆ మసాలాని కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసేసి నీట్గా తులుపుకొని వాటర్ని కూడా వేసేసుకోవాలి. నా దగ్గర ఇక్కడ ఒకటి లావు మిర్చి ఉన్నిందనమాట, అది కూడా వేసేస్తున్నాను. ఇలా మసాలానంతటిని వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టుకొని తర్వాత ఆఫ్ చేసేయాలి. తర్వాత ఇక్కడ నేను శాండ్విచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం బటర్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత క్యారెట్ తురుము వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో క్యాప్సికము, టొమాటోని కూడా వేసేసుకొని మిక్స్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన ఈ వెజిటేబుల్ మిక్చర్ని బ్రెడ్ స్లైసెస్లో పెట్టేసి చీజ్ పెట్టేసుకొని మనం కాల్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు పాలు వచ్చేసాయి. పాలు కూడా నేను బాయిల్ చేసుకుంటున్నాను. పాలు బాయిల్ అవ్వటానికి పెట్టేసుకొని ఇక్కడ శాండ్విచ్ని రెడీ చేసేసుకుందాం. ఇక్కడ నేను శాండ్విచ్ మేకర్లో శాండ్విచ్ని చేస్తున్నాను. కొంచెం బటర్ వేసేసుకొని బ్రెడ్ స్లైసెస్ని పెట్టేసుకొని మనము శాండ్విచ్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ పెట్టేసుకొని పైన మనం వెజిటేబుల్ మిక్చర్ ఉంది కదా, ఆ వెజిటేబుల్ మిక్చర్ని మొత్తం సర్దేసుకొని స్లైస్ పెట్టేసి మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఒక చీజ్
మనకు ఆల్రెడీ చీజ్లో సాల్ట్ ఉంటుంది, తరువాత బటర్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే మీరు ఇందులో ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ వేసేసుకోవచ్చు. నేను ఆరిగానో చిల్లీ స్పైసెస్ వేసేస్తాను పైన.
నేను ప్యాక్ చేసేటప్పుడు
తరువాత పైన కింద కొంచెం బటర్ వేసేసి మనము క్లోజ్ చేసేస్తే మనకు శాండ్విచ్ అనేది రెడీ అయిపోతుంది. ఆ లోగు మిల్క్ షేక్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ బాదం బనానా మిల్క్ షేక్ని చేస్తున్నాను.
బనానాని
ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని అందులో పాలు తర్వాత బాదం వేసేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మనకు బనానా బాదం మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. మనకు బ్రేక్ఫాస్ట్కి బనానా మిల్క్ షేక్ తర్వాత శాండ్విచ్ అనమాట. బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఇక్కడ శాండ్విచ్ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ శాండ్విచ్ మేకర్లో మనం శాండ్విచ్ పెట్టేసాం కదా, టూ శాండ్విచెస్ రెడీ అయిపోయాయి. ఇక్కడ మనకు అన్నము గుత్తొంకాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నీ ప్యాక్ చేసేయాలన్నమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్ తర్వాత స్నాక్కి ఏదైనా పెట్టేసి ప్యాక్ చేసేయాలి. ఎందుకంటే మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ తినే టైం ఉండదండి. అందుకే నేను అన్నీ ప్యాక్ చేసేస్తాను. బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ తినడానికి ఏదైనా స్నాక్స్ని పెట్టేస్తాను. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ప్లేట్స్ కూడా ఇస్తారండి. సో నేను జస్ట్ బాక్స్లో ప్యాక్ చేసి ఇస్తే అక్కడ స్పూన్స్, ప్లేట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి తీసేసుకొని తినేస్తారు. తర్వాత ఇక్కడ నేను కొంచెం పెరుగు కూడా పెడతాను. ఎవ్రీడే మ్యాక్సిమం పెరుగు పెట్టడానికి ట్రై చేస్తాను. బ్రేక్ఫాస్ట్లోకి ఏదైనా మిల్క్ షేక్ కానీ, రాగి మాల్ట్ కానీ, లేదంటే జింజర్ మిల్క్ కానీ అలా ఏదైనా ఇస్తాను. ఇక్కడ స్నాక్ కోసం టూ లడ్డూస్ని పెడుతున్నాను. ఒక నువ్వుల ముద్ద, తర్వాత ఒక వీట్ లడ్డు పెట్టేస్తున్నాను. బ్యాగ్లో పెట్టేసి ప్యాక్ చేసి ఇచ్చేసాను.
If you like this video, please do like, share and subscribe.